బాగున్నారా? నేనైతే ఫస్ట్ అండ్ ఫస్ట్ టైం అనమాట లైవ్స్ చేయడం. నేను అసలు ఇప్పటికొచ్చి అసలు లైవ్ వీడియోలే అసలు పెట్టలేదు. ఫేస్బుక్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ ఎప్పుడు నేను పెట్టలేదు. అంటే అంత ఇంట్రెస్ట్ ఉండేది కాదు. సో యూట్యూబ్లో లైవ్ పెట్టాలి కదా, అందుకని చెప్పి ఇంకా లైవ్ వీడియో పెడుతున్నానండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాము. ఇలాగే నా ఛానల్ని కూడా ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. సో ఇంకేంటండి విశేషాలు? మా దగ్గర అయితే చాలా సౌండ్స్ వస్తూ ఉంటాయి, అంటే రోడ్ సైడ్ అన్నమాట మా హౌస్. అందువల్ల ఏంటంటే కార్ సౌండ్లు అవి వినిపిస్తూ ఉంటాయి. ఏం మాట్లాడాలి? సో ఫస్ట్ టైం కదా, సో ఇంకా తెలుసుకుంటాము వీడియోస్ ఎలా చేయాలి అనేది. సో లైవ్ వన్ మినిట్ అంటే తక్కువ సబ్స్క్రైబర్లు ఉన్నారు కాబట్టి ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ చేసి పెట్టాలని చెప్పేసి నేను యూట్యూబ్లో సెర్చ్ చేశాను. అంటే ఎక్కువసేపు చేయకూడదంట. అంటే వెయ్యి మంది సబ్స్క్రైబర్లు దాటిన తర్వాత ఒక వన్ అవర్ టూ అవర్స్ అలాగా వీడియోస్ చేస్తారంట. సో ఇంకేంటండి, ఏం చెప్పాలి? పైన చూసిన వాళ్ళు లైక్ చేసిన వాళ్ళు అలా ఉందన్నమాట ఇక్కడ. ఓకేనండి, ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళందరికీ చాలా చాలా thank you so much అండి. నన్ను కూడా సపోర్ట్ చేయండి. సరేనండి, ఇంకా ముందు ముందు లైవ్ వీడియోస్ చేద్దాం తప్పకుండా. ఇంకా ఓకేనండి, బాయ్ అండి. మళ్ళీ నెక్స్ట్ చూద్దాం. Okay, bye.